ఓ రామా, నేనల్లుకొచ్చా లక్ష శ్రీరామ సుమాల మాల. ఏ బండరాతుల పునీతుల చేయనెంచో వాటిపై మోపి కందిన నీ పాదాలకు నీ నామాల నా మాలతో ఒత్తి సేద తీర్చాలని ఓ రామా, నేనల్లుకొచ్చా లక్ష శ్రీరామ సుమాల మాల. పాదరక్షలు తమ్మునికిచ్చి అడవుల నడిచి అలిసిన పాదాలకు నా మాల తాకించి కాసింత ఊరట కలిగిద్దామని నేనల్లుకొచ్చా ఓ లక్ష శ్రీరామ నామాల మాల. కానీ ఓ రామా, నీ పాదాల వద్దే సదా కాపున్న హనుమన్నను దాటి మాబోటి ఉడత భక్తులకు బంటురీతి కొలువుండేనా? ఆ సామి వదిలితేనేగా మా ఆసామి పాదాలు మాకందేది. దిగులుగా నిల్చున్న నన్ను చూసి నవ్వింది సీతమ్మ. ఆప్యాయంగా పిలిచింది బిడ్డ ఆకలి ఎరిగిన అమ్మలా. పాదాల చేరే దారి నా చెవిలో ఊదింది మెల్లిగా. రామ పాదాల కన్నా హనుమకి రామనామమే ప్రీతియట. రామనవమిన భూజనుల రామనామ భజన మక్కువట. ఆ వేళ స్వామిని వదిలి అటు వెళతాడు హనుమంతు. ఆ జాములే అయ్య మాతో గడపడం ఏటా జరిగే తంతు. ఈసారి అందులో నీవు పంచుకో ఓ వంతు. అమ్మ ఇచ్చిన ఆలంబనతో వచ్చిన బలంతో నవమి దాకకై ఎదురు చూస్తూ నిల్చున్నా. రానే వచ్చింది శుభగడియ. రామనవమి వేడుకలు జరుగుతున్నాయి ఘనంగా. శ్రీరామ శ్రీరామ భజనలతో జగమే రామమయంగా. మారుత తుల్యవేగంతో మారుతి భువి చేరాడు పరవశంగా. అయ్య పాదాల వైపు పరిగిడబోయా అదే సదవకాశంగా. అదేమి వింతో, నా అడుగు కదిలింది హనుమయ్యతోటే. ఆయన వెంటే నిలబెట్టింది భజనలు జరిగే చోటే. రామనామం అంటూంటే వింటూంటే కలిగే పులకింత రామయ్యే తన చేతితో తల నిమిరినంతకు వెయ్యింత. నా నామాలమాల రామపాదాల చేరనీ చేరకపోని ఈసారి మెల్లిగా అడిగేస్తా తల్లి సీతమ్మని, రామనామం సదా నా చెవుల సోకనిమ్మని, ఆ నామ రుచి నా నాల్కంచుల నిలువనిమ్మని.